MLC Kavitha ఇవాళ ఎర్రవెల్లి ఫామ్ హౌస్ కు వెళ్లబోతున్నారు. అక్కడ కేసీఆర్ ను కలవబోతున్నారు. 5 నెలలుగా తండ్రికి దూరంగా ఉన్న కవిత ఇప్పుడు ఆయన్ను కలిసేందుకు ఆతురతగా ఉన్నారు. ఇటు 5 నెలల తర్వాత జైలు నుంచి విడుదలైన కూతుర్ని చూసి కవిత తల్లి భావోద్వేగానికి గురయ్యారు. కుటుంబ సభ్యులంతా ఆనందంతో నిండిపోయారు. ఇక ఇంటికి చేరుకున్న కవిత సోదరుడు కేటీఆర్ కు రాఖీ కట్టారు. రాఖీ పౌర్ణమి వేళ జైల్లో ఉన్న కవిత కేటీఆర్ కు రాఖీ కట్టలేకపోయారు. ఆ సమయంలో కేటీఆర్ కూడా భావోద్వేగానికి గురయ్యారు. రాఖీ కట్టలేకపోవచ్చు కానీ నీకు రక్షణగా ఉంటానంటూ కవితను ఉద్దేశించి ట్వీట్ చేశారు కేటీఆర్. ఇప్పుడు ఇంటికి చేరుకోగానే కేటీఆర్ కు రక్షాబంధన్ కట్టి సంతోషం పంచుకున్నారు. చరిత్రలో ఎప్పుడైనా న్యాయం, ధర్మం గెలుస్తుందని తన విషయంలోనూ అదే జరిగిందన్నారు ఎమ్మెల్సీ కవిత. బెయిల్పై జైలు నుంచి విడుదలైన కవిత బంజారాహిల్స్లోని నివాసానికి బీఆర్ఎస్ శ్రేణుల ఘన స్వాగతం మధ్య చేరుకున్నారు. ఇకపై న్యాయం కోసమే పోరాడుతా అని, తానేమీ తప్పు చేయలేదన్నారు కవిత. కడిగిన ముత్యంలా బయటకొస్తారనే నమ్మకం ఉందన్నారు. కేసీఆర్ నాయకత్వంలో మరింత బలంగా పనిచేస్తామని కవిత ప్రకటించారు.
జై తెలంగాణ. అందరికీ నమస్కారం. చరిత్రలో ఎప్పుడైనా న్యాయం, ధర్మం గెలిచినటువంటి దాఖలాలు మనం చూసినాం, విన్నాం. అది భారతదేశ చరిత్ర అయినా తెలంగాణ చరిత్ర అయినా న్యాయబద్ధమైనటువంటి పోరాటం, ధర్మ పోరాటం ఎప్పుడు కూడా విజయం సాధిస్తుంది. నా విషయంలో కూడా ఎటువంటి తప్పు చేయలేదు కాబట్టి ఖచ్చితంగా ఒకరోజు న్యాయం గెలుస్తుంది, ఒకరోజు ధర్మం గెలుస్తుంది, నిజం నిలకడ మీద తెలుస్తుంది అని చెప్పి నేను తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఆ రోజు కోసం ఖచ్చితంగా పోరాటం చేస్తూనే ఉంటాం. ప్రజాక్షేత్రంలో ఇంకా బలంగా పనిచేస్తాం. కేసీఆర్ గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి అనేక పోరాటాల్లో కూడా పాల్గొంటాం. అల్టిమేట్ గా ఏ తప్పు చేయనటువంటి నేను కడిగిన ముత్యంలా ఈ అపవాదులన్నింటి నుంచి కూడా బయటకు వస్తాననేటటువంటి విశ్వాసం నాకున్నది. Thank you. జై తెలంగాణ. జై తెలంగాణ.